Hello everyone, welcome to Haritha Canada vlogs. మీ అందరికీ ముందుగా శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. సో మేమైతే బాగా చేసుకున్నాము, మీరు కూడా చాలా బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను. సో ఇక్కడ ఈ వీడియోలో ఏంటంటే నేను కెనడాలో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను, ఎవరెవరు వచ్చారు, మా ఫ్రెండ్స్, అలాగా మీకు అందరికీ ఒక చిన్న వీడియోతో చూపిస్తున్నాను అనమాట. సో ఆ ముందు రోజే నేను ఇలాగా అంతా క్లీనప్ చేసుకున్నాను, గుమ్మాలు అవి కడుక్కొని మొత్తం క్లీనింగ్ అయితే ఒక వన్ వీక్ నుంచి అసలు ఆలోచిస్తున్నాను. ఇంకా టూ డేస్ నుంచి క్లీనింగ్ స్టార్ట్ చేశాను అనమాట. సో ఇలాగైతే నేను డెకరేషన్ అయితే ఇంట్లోనే చేశాను, నేనే చేశాను అనమాట. సో ఏమున్నాయో ఇంకా వాటితోనే అలా చేశాను. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. మీకు కూడా ఎలాగున్నారు అమ్మవారు నాకు కామెంట్లో చెప్పండి. సో నేనైతే అసలు నాకు నిద్ర కూడా పట్టలేదు, అంత హెక్టిక్ అయ్యింది. సో చాలా బాగుంది. అవుట్పుట్ చూసిన తర్వాత అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. చూస్తున్నారు కదా, ఆ రోజు రాత్రి కూడా ముందు రోజు నాకు ఆల్మోస్ట్ టూ వన్ అలాగ అయిపోయింది. ఇంక ఇది మార్నింగ్ అనమాట, early morning early morning like five six అలాగ అనమాట. చూడండి, మాకు పూలు ఉన్నాయి కానీ టైంకి అసలు రానే రాలేదు. ఇంకా మార్నింగ్ లేచి ఇంకా పూజకి అంతా రెడీ చేశాను. ఇంకా వంటలు కూడా అయిపోయి ఇంకో ఇంకా పూజకి స్టార్ట్ అవుదాం అని చెప్పి ఇంకా మా ఆయనకి ఆ రోజు ఆఫీస్ కూడా ఉండింది. సో ఇంకా వీలు చూసుకొని ఇంకా టైంకి కూర్చున్నాము కరెక్ట్గా. ఇంకా మా ఆయన అయితే కథ చదువుతాం అనమాట. సో అందుకు దాని గురించి ప్రిపరేషన్. ఇంకా మా చిన్నోడైతే మంచిగా రెడీ అయ్యాడు నాతో పాటు, కానీ మా పెద్దోడే కొంచెం ఇదనమాట. కానీ చాలా చాలా బాగా జరిగింది. చూస్తున్నారు కదా, ఇంకా పూజకైతే కూర్చున్నాము. ఇంకా మా ఆయన చదువుతుంటుంటే మేము అలా వింటున్నాము. ఇంకా పిల్లలు కూడా బాగా పార్టిసిపేట్ చేశారు. చాలా చాలా బాగా జరిగింది. ప్లస్ ప్రసాదాలు కూడా చాలా బాగా వచ్చాయి. నేనైతే ఐదు రకాల ప్రసాదాలు చేశాను. సో ఇంకా ఆ రోజుకైతే అసలు ఫుల్ బిజీ బిజీగా అయిపోయింది. సో చాలా చాలా బాగా జరిగింది, చూడండి.
ఆ స్త్రీలందరికీ కాలియందు గల్లు గల్లుమని ఒక శబ్దం కలిగెను. అంతా ఆ కాలును చూచుకొనిన గజ్జెలు మొదలగు ఆభరణములు కలిగియుండ చారుమతి మొదలగు స్త్రీలందరూ ఓహో, వరలక్ష్మీదేవి కటాక్షము వలన కలిగెనని పరమానంద.
పిల్లలకు కూడా కొంతవరకు అర్థమవుతుంది, కానీ పూర్తిగా కాకపోయినా సరే సో అక్కడక్కడ వాళ్ళ డౌట్ వచ్చినా సరే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో పూజ ఏంటంటే మేము అందరం కలిసే ఎప్పుడు కూర్చుంటాము. యూజువల్గా అయితే నేను ఒక్కదాన్ని కూర్చొని కూడా చేసుకోవచ్చు, కానీ కొంతవరకు నేను ఎంతవరకు వాళ్ళకి చెప్పగలుగుతానో అంతవరకు అయితే చెప్పి కూర్చోబెట్టి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో ఇలాగనమాట మా పూజ అయ్యింది.
Oh, could this be reality? Oh, could
so ఇంకా పూజ అయితే కథ చదవడం అయిపోయింది. ఇంకా కొబ్బరికాయ కొట్టి హారతిస్తున్నాను. సో మీకు కూడా ఈ ఈ అమ్మవారి బ్లెస్సింగ్స్ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. అందరి గురించి కూడా కోరుకున్నాను, చాలా అందరూ బాగుండాలనేసి. సో మీరు కూడా చాలా బాగా చేశారు అనుకుంటున్నాను. మా పిల్లలకి అయితే హాలిడేస్ అనమాట ఇప్పుడు. సో ఈసారి పండగలు అన్నీ కూడా ముందే వచ్చాయి. సో నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ మంత్ ఎండ్ వరకు కూడా హాలిడేస్ ఉన్నాయి. సో ఈలోపే మనకు వినాయక చవితి కూడా అయిపోతుంది. సో చాలా హ్యాపీ అనమాట. లేకపోతే ఇంకా వినాయక చవితికి అయితే నేను స్కూల్ హాలిడే పెట్టించేదాన్ని ఎప్పుడు కూడా, ఎందుకంటే అది పిల్లలు చేసే ప ఇది కదా. సో బాగా ఇంట్రెస్ట్తో కూడా చేస్తారనేసి.
సో ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ అయితే ప్యాక్ చేస్తున్నాను. సో ఇదైతే బాక్స్ తీసుకున్నాను. ఇందులో ఈరోజు చేసిన ప్రసాదాలు, ఇంకా ఈ శనగలు, ఇంకా ఒక బ్లౌజ్ పీస్, బ్లౌజ్ పీస్ ఇంకా తాంబూలం అన్నమాట. సో ఇది నా రిటర్న్ గిఫ్ట్స్ అన్నమాట. సో ఇలా ప్యాక్ చేసి అన్నీ రెడీగా పెడుతున్నాను. సో that ఇలాగ ఇచ్చివచ్చు గిఫ్ట్స్ అన్నవి, రిటర్న్ గిఫ్ట్స్ వచ్చిన పేరెంటాలకి నేను ఇవ్వబోతున్న రిటర్న్ గిఫ్ట్స్. చాలు.
ఇంక ఈవినింగ్ నుంచి ఇంకా ఫ్రెండ్స్ రావడం, ఇంకా అందరితోని అలా బిజీ అయిపోయింది. సో నేను ఎవరైతే పిలిచానో వాళ్ళందరూ కూడా వచ్చారు. అందరూ కూడా మా ఇంటి దగ్గరే ఉంటారు అండ్ చాలా చాలా ఫ్రెండ్లీ అనమాట అందరూ కూడా. సో నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. అలాగే నేను కూడా వెళ్ళాను. సో ఇండియాలో ఎలాగా వెళ్తామో ఇక్కడ కూడా అలాగే బాగా సెలబ్రేట్ చేసుకున్నాము అందరం కలిసి. సో చాలా మటుకు హ్యాపీ అనిపించింది. సో ఇది మా ఫ్రెండ్స్ అందరూ అనమాట, వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ వీడియోలో పెట్టాను. సో చూడండి.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
ధనలక్ష్మి.
Thank you. ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం,
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అంటే పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
నేను వర్మ.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఎవరు వచ్చారు మా ఇంటికి?
లక్ష్మీదేవి.
ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం.
పుచ్చుకుంటున్న వాయనం, పుచ్చుకుంటున్నాము వాయనం, పుచ్చుకుంటుంది వరమహాలక్ష్మి. ఉండవే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సో ఇది అండి మా పూజ. మా ఫ్రెండ్స్ని అందరినీ చూపించాను కదా. సో ఎవరెవరైతే మా ఫ్రెండ్స్ వచ్చారో వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you so much. And అందరూ కూడా అన్నారు చాలా బాగా చేసావు అనేసి. సో నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. సో ఆ అమ్మవారి బ్లెస్సింగ్ మీ అందరికీ కూడా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you, thanks for watching.